Biggboss reality show 100 రోజుల గేమ్ షో. వెండితెర, బుల్లితెర తారలు 3 నెలలు ఒకే ఇంట్లో ఉంటూ ఆడియన్స్ని రకరకాలుగా ఎంటర్టైన్ చేస్తూ ప్రసన్నం చేసుకునే షో. అయితే ఈ షో కోసం హౌస్లోకి వెళ్లే కంటెస్టెంట్స్ బయటకి వచ్చేది ఎప్పుడు? ప్రతి వారం ఎలిమినేషన్ ద్వారా ఒకరొకరు బయటకి వస్తూ ఉంటారు. కానీ ఎలిమినేషన్ లేకుండా ఏ కంటెస్టెంట్ అయినా బయటకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా? ఏ కారణాల చేత కంటెస్టెంట్స్ని బయటకి పంపుతారో తెలుసుకుందాం. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ప్రతి వారం ఎలిమినేషన్స్ జరుగుతాయి. హౌస్లో ఎక్కువగా నామినేషన్లు పడిన వారికి ఓటింగ్ ప్రక్రియ ద్వారా ఆడియన్స్ నుంచి తక్కువ ఓట్లు వచ్చిన వారిని వీకెండ్లో ఎలిమినేట్ చేస్తారు. ఇది బిగ్ బాస్ జరిగే అన్ని రోజులు ప్రతి వారం జరిగే ప్రక్రియ. అయితే కొంతమంది కంటెస్టెంట్స్ మాత్రం కొన్ని కారణాల వల్ల మధ్యలోనే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా వెళ్ళిన వారు బిగ్ బాస్ తెలుగు సీజన్లలో కొంతమంది ఉన్నారు. విపరీతమైన అనారోగ్యానికి గురైనప్పుడు, టాస్కుల పరంగా మేజర్ ఇంజ్యూరీలు అయినప్పుడు, హౌస్లో ఉండలేమని చేతులెత్తేసినప్పుడు, ఇలా రకరకాల కారణాలతో బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకి పంపించేస్తారు. అయితే ఇలాంటివి చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. ఈ క్రమంలో బిగ్ బాస్ సీజన్ 1లో ఎన్టీఆర్ హోస్ట్గా ఉన్న సమయంలో స్టార్ నటి, డాన్సర్ ముమైత్ ఖాన్ బిగ్ బాస్ మధ్యలో బయటకి వెళ్లాల్సి వచ్చింది. ఆ టైంలో ఆమె ఓ కేసులో ఉండటంతో పోలీస్ ఇన్వెస్టిగేషన్ కోసం ఆమెని కొన్ని రోజులు హౌస్ నుంచి బయటకి పంపించారు. ఆ తర్వాత మళ్ళీ ఆమె బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టింది. ఇక ఇదే సీజన్లో సంపూర్ణేష్ బాబు కూడా తాను హౌస్లో ఉండలేనని బయటకి వెళ్లిపోయిన సంగతి తెలిసిందే. తన వాళ్ళను చూడకుండా బాహ్య ప్రపంచానికి దూరంగా ఈ ఇంట్లో ఉండలేను అంటూ బోరున ఏడ్చాడు సంపూర్ణేష్ బాబు. నన్ను పంపించండి ప్లీజ్ అంటూ వేడుకున్నాడు. రాను రాను సంపు పరిస్థితి ఇబ్బందికరంగా మారటంతో బిగ్ బాస్ సీజన్ 1 నుంచి ఆయన్ని ఇంటికి పంపించేశారు. ఆ తర్వాత సీజన్ 3లో కూడా ఇలాంటిదే జరిగింది. బిగ్ బాస్ సీజన్ 3లో పాల్గొన్న గంగవ్వ కూడా తనను బయటకి పంపించాలని వేడుకుంది. ఆరోగ్యం బాగాలేదని, ఇంట్లో ఉండలేకపోతున్నానని ఆమె బిగ్ బాస్కు విన్నపించుకున్నారు. దీంతో 2 వారాల తర్వాత ఆమె పరిస్థితి బాగాలేదని బిగ్ బాస్ ఆమెని ఎలిమినేషన్ లాంటి ప్రక్రియ లేకుండానే పంపించేశారు. కానీ గంగవ్వ ఉన్నన్ని రోజులు హౌస్లో అందరికీ ఫేవరెట్గా నిలిచింది. బిగ్ బాస్ ద్వారా గంగవ్వ పాపులర్ అయింది. అంతేకాదు ఆమెకి నాగార్జున ఇల్లు కూడా కట్టించాడు.